సార్, ఇదిగోండి మీ టీ.
గోపు, నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఇప్పటికే నా పేరు మీద చాలానే ఉన్నాయి. అందుకని నీ పేరు మీద ఒకటి ఓపెన్ చేయొచ్చు కదా అనుకుంటున్నాను.
కానీ సార్, వ్యాపారంలో నాకు జ్ఞానం చాలా తక్కువ కదా.
అది నాకు వదిలే గోపు. అందుకు నువ్వు 15,000 రూపాయలు అదనంగా సంపాదించొచ్చు.
అయితే నాకేం ప్రాబ్లం లేదు సార్.
మరైతే నాకు నీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఇచ్చి ఇంకా ఇక్కడ సైన్ చెయ్యి. ఇంకా ఇదిగో నీ అడ్వాన్స్.
అడ్వాన్స్ పేమెంటా? సార్, నేనేమీ చేయలేదు సార్. మా యజమాని సలహా మేరకు నేను కొన్ని కాగితాల మీద సంతకం చేశాను అంతే.
బహుశా మీరు అలా చేసి ఉండకపోవచ్చు. కానీ మీ డాక్యుమెంట్స్ని షేర్ చేయడం ద్వారా మీకు తెలియకుండానే మీరు కొన్ని శిక్షార్హమైన మోసపూరిత కార్యకలాపాలకు గురయ్యారు. దీని కారణంగా GST registration ఇంకా ITC మోసం జరుగుతాయి. నల్లధనం కారణంగా దేశం ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటోందని మీకు తెలియదా? గుర్తుంచుకోండి, అత్యాశకు పోయి మీ డాక్యుమెంట్లను ఎవరితోనూ షేర్ చేసుకోకండి. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి.